So hi guys, first of all వీడియోలోకి వెళ్ళే ముందు మీ మొబైల్ ఎంత జీబీ ర్యామ్ కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నాది వచ్చేసరికి 3 GB RAM అంటే ఐప్యాడ్లో. ఇంకా వీడియోలోకి వచ్చేస్తే 3.3 అప్డేట్ వచ్చిన తర్వాత ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా ఫిక్స్ చేసామని ఒక నోటీస్ అయితే రిలీజ్ చేశారు. అసలు ఏమి ఉన్నాయి, ఏం ఫిక్స్ చేశారో మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తా. కొంచెం వీడియో లైక్ కూడా కొంచెం సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ వచ్చేసరికి issue where it lags in result screen after the match ends అంట. అంటే మ్యాచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడ గేమ్ అనేది ల్యాగ్ అయిపోయి స్ట్రక్ అవుతుంది అని అన్నారు. సో దాన్ని వీళ్ళు ఫిక్స్ చేశారంట. గేమ్ ఎండ్ అయిపోయిన తర్వాత ల్యాగ్ అవుతుందని ఫిక్స్ చేశారు, కానీ గేమ్ ఆడుతున్న మధ్యలో ల్యాగ్ అవుతుందని మాత్రం ఎప్పుడు ఫిక్స్ చేస్తారో ఏంటో. చెత్త చెత్తమని ఫిక్స్ చేస్తున్నారు, అసలు ఫిక్స్ చేయకుండా. సరే, నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మనం ఈవెంట్ మోడ్ ఆడుతున్నాం కదా, అది ఆడుతున్నప్పుడు యూఐ మోడ్ అనేది ఆటోమేటిక్గా ఎనేబుల్ అయిపోతుంది. సో దానికి ఫిక్స్ చేసామంటున్నారు. యూఐ మోడ్ అంటే ఏం లేదు, మనకి BGMI logo ఉంది కదా, బ్యాటిల్ గ్రౌండ్స్ మొబైల్ ఇండియా అనేసి పైన ఉంటుంది. సో దాని మీద లాంగ్ ప్రెస్ చేస్తే మనకి యూఐ మోడ్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో అప్పుడు మనకి బటన్స్ అన్నీ కూడా హైడ్ అయిపోతాయి. సో అది ఆటోమేటిక్గా ఎనేబుల్ అయిపోతుంది అనమాట. సో గేమ్ ఆడుతున్న మధ్యలో. సో దాన్ని అయితే వీళ్ళు ఫిక్స్ చేశారు. అండ్ థర్డ్ వన్ వచ్చేసరికి చాలా మందికి వెళ్ళిపోద్ది. అదేంటంటే సో మనం వెహికల్ ఎక్కేటప్పుడు గెట్ ఇన్ కొడతాం కదా, సో మనం గెట్ ఇన్ కొట్టిన అరగంట తర్వాత అది గెట్ ఇన్ అవుతుంది. సో దాన్ని కూడా వీళ్ళు ఫిక్స్ చేశారనమాట. సో ఎనిమిస్ దగ్గర తప్పించుకోవడానికి వెహికల్ యూజ్ చేసేటప్పుడు గెట్ ఇన్ అవ్వకపోతే ఏమవుతుంది ఆ మ్యాచ్, సో దాన్ని అయితే వీళ్ళు ఫిక్స్ చేశారు. అండ్ ఇవే కాదు, ఇంకా చాలా ఫిక్స్ చేశారు, వాటి గురించి కొంచెం చెప్తా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే గ్రోత్ ప్యాక్. గ్రోత్ ప్యాక్లోనే మనకి ఇక్కడ 3 ప్యాక్స్ ఉన్నాయి కదా. సో ఈ ప్యాక్ ఏదైతే మనం బై చేస్తామో సో దీని రివర్స్ మనం కలెక్ట్ చేసుకోవాలంటే ప్రతిరోజు మన గేమ్ లాగిన్ అవ్వాలి. మన గేమ్ లాగిన్ అయినా సరే ఇక్కడ కౌంట్ అయితే అవ్వట్లేదు అనమాట. అంటే లాగిన్ అయినా సరే కౌంట్ అవ్వట్లేదు. సో దాన్ని అయితే వీళ్ళు ఫిక్స్ చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి రీసెంట్గా మ్యాప్లో కొన్ని చేంజెస్ చేశారు కదా, అంటే కొత్తగా ఒక ఐలాండ్స్ అయితే యాడ్ చేశారు కదా. సో ఐలాండ్స్లోని పైరేట్ ట్రెజర్స్ అని పెట్టారు. అంటే కొంచెం తవ్వి తీస్తాం చూసారా ట్రెజర్ బాక్సెస్. సో అది ఓపెన్ చేసిన తర్వాత అందులో కాయిన్స్ అయితే కలెక్ట్ అవ్వట్లేదు, ఓన్లీ ఎరాంగిల్లో. లివిక్లో ఆ ప్రాబ్లం లేదు. సో దాన్ని కూడా వీళ్ళు ఫిక్స్ చేశారని చెప్తున్నారు. సరే, అప్డేట్లో ఇష్యూస్ వచ్చాయి, సో వీటిని వీళ్ళు ఫిక్స్ చేశారు, మనం అప్రిషియేట్ చేయాల్సిందే. ఎందుకంటే ముందు అప్డేట్స్ వరకు మీరు అప్డేట్ చేస్తే ఏం ఇష్యూస్ ఉన్నా సరే మనకి నెక్స్ట్ అప్డేట్ వచ్చే వరకు అది ఫిక్స్ చేసేవాళ్ళే కాదు. ఇప్పుడు ఇలా కాకుండా మనకి అప్డేట్ మధ్యలో కూడా వీళ్ళు ఫిక్స్ చేస్తున్నారు. కానీ ఈ చిన్న చిన్నవి కాకుండా మెయిన్ ఇష్యూస్ ఉన్నాయి, వాటిని ఫిక్స్ చేస్తే BGMI ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. అదే మనకి ల్యాగ్. అండ్ నేను ఈ అప్డేట్లు ఎక్కువ అప్డేట్ చేసింది iOSలో కూడా గేమ్ ల్యాగ్ అవుతుంది గైస్. లిటరల్లీ ల్యాండింగ్ అయ్యేటప్పుడు పారాషూట్లో ల్యాండ్ అవుతాం కదా, ఆ టైం ల్యాగ్ అవుతుంది. ఎప్పుడు iOS నేను ల్యాగే చూడలేదు. పర్ఫెక్ట్గా వాళ్ళంతా కూడా ఆప్టిమైజ్ చేసేవాళ్ళు BGMI వాళ్ళు. ఈసారి మరి ఏమైందో ఏంటో అదొకటి. నెక్స్ట్ సర్వర్ ఇష్యూ. కొన్ని మ్యాచెస్లో మనం మన క్యారెక్టర్ అనేది ముందుకెళ్తే మళ్ళీ వెనక్కి వచ్చేదో అలాంటివి జరుగుతున్నాయి. సో అవన్నీ కూడా మెయిన్గా ఫిక్స్ చేస్తే ఇంకా BGMI సూపర్గా ఉంటుంది. మరి వాటిని ఎప్పుడు ఫిక్స్ చేస్తారో ఏంటో మరి చూద్దాం. ప్రెజెంట్ అయితే ఇప్పుడు చూపించాను కదా, వీటిని అయితే మనకి ప్రెజెంట్ BGMI వాళ్ళు ఫిక్స్ అయితే చేశారు. సో ఇదన్నమాట గైస్ వీడియో వచ్చేసరికి BGMIలో వచ్చిన అఫీషియల్ నోటీస్ అయితే ఇది. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొత్త సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.